హలో అందరికీ అందరికీ కూడా నమస్కారం అండి. Village life foodie channel తరపున మీ అందరూ కూడా నన్ను ఆదరిస్తారని ఆశిస్తున్నాను. అయితే ఒక ప్రతి ఒక్కళ్ళకి ఒక రోజు వస్తుందని ఆశిస్తున్నాం. అలాగే నాకు కూడా ఈరోజు ఆదివారము మా పెద్దమ్మ వాళ్ళ అక్క వాళ్ళ ఇంట్లో మంచి రోజు అండి. చాలా అందరూ చాలా సంతోషంగా ఉన్న రోజు. కారణం మా అక్కకి ఒక చిన్న పాప పుట్టిందనమాట. ఎప్పుడు అంటే దగ్గర దగ్గర పదిహేడు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు. ఆ బుడ్డక్క పదిహేడు సంవత్సరాలు ఎక్కడుందో ఆ రోజు ఈ రోజు అయింది. ఎంత హ్యాపీనెస్ అసలు, ఎంత సంతోషంగా ఉన్నారో. అంటే నేను కూడా అలానే రెడీ అయ్యి వెళ్ళాను అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా ఆదివారము ఇంట్లో పనులన్నీ త్వరగా చేసేసుకొని పిల్లలకి వెజిటేబుల్ రైస్ లాగా చేసి పెట్టాను. సర్లే మధ్యాహ్నం వచ్చి ఏదో ఒకటి చేద్దాం అన్నట్టుగా అద్దో మాకున్న కోళ్ళు అండి ఇవన్నీను, వాటికి కొంచెం మేత అది చక్కబెట్టుకొని ఫాస్ట్గా వండేసాను అనమాట. ఆదివారము ఉదయాన్నే పది పదిన్నర కల్లా స్టార్ట్ అయిపోయాము. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేసరికి రెండు రెండు అయ్యింది దగ్గర దగ్గర. అయితే ఇక్కడ చూడండి నేను కట్టుకున్న శారీ ఎలా ఉందనేది కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే పెట్టండి. అది వెజిటేబుల్ రైస్ ప్రిపేర్ చేశాను అనమాట పిల్లలకి. కూరగాయలన్నీ కూడా కింద ఆరబెట్టేశాను, అంటే ఉదయాన్నే తీసుకొచ్చారు, నేను వచ్చేసరికి మళ్ళీ ఉక్క పట్టేస్తాయని చెప్పేసి అట్లా పోసి అక్కడ పెట్టేశాను అనమాట. ఆ నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్గా రెడీ అయ్యి బండి మీద వెళ్ళిపోదామని చూస్తుంటే ఆ లోపు మా అక్క వాళ్ళు వచ్చి వద్దులే ఆటోకే వెళ్దాం అనేసరికి ఇలా ఆటోలో వెళ్ళామన్నమాట. దగ్గర కాదండి చాలా దూరము, బండి మీద కూర్చొని అంత దూరం ప్రయాణం చేయాలన్నా కొంచెం కష్టంగానే ఉంటుంది. పాపకి ఫ్రాక్ ఇద్దరం తీసుకున్నాము. అంటే మంచిగా నేనేమో బొట్టు కలర్లో తీసుకున్నాం, మా అక్కేమో వైట్లో తీసుకుంది. ఇద్దరము మంచి ఫ్రాక్లే తీసుకున్నాం, బాగున్నాయి పాపకైతే. బుడ్డి పాప అసలు ఎంత క్యూట్గా ఉందో. కానీ సర్జరీయే జరిగింది అక్కకైతే, నార్మల్ అవ్వలేదు. అసలు దక్క ఎంత దేవుళ్ళు ఎంతమంది దేవుళ్ళకు మొక్కిందో, ఎంతమందికి దండాలు పెట్టిందో, నాతో పాటు ఎన్ని గుళ్ళకు వచ్చిందో ఆ అక్క నాకే తెలుసు. చివరికైతే దేవుడు ఆమె వైపు చూశాడు, ఒక పాపనైతే ఇచ్చాడు. పదిహేడు సంవత్సరాలు ఎంత సహనంతో ఉందో అసలు. వన్ ఆర్ టూ ఇయర్స్లోనే పుట్టకపోతే ఎన్ని మాటలు అంటారో మనకి తెలుసు, మనము ఆ నొప్పిని తెలిసిన వాళ్ళమే. అయితే అసలు ఆ కళ్ళల్లో ఆ హ్యాపీనెస్ అయితే నాకు అంత ఇదిగా అనిపించింది అసలు. ఇక్కడ వచ్చేసి అక్కడి నుంచి వచ్చిన తర్వాత మబ్బులేసేసిందండి బాగా, వర్షం పడేలాగా ఉందని చెప్పి గబగబా వచ్చేసి సొప్ప కోసేసాను అనమాట. సొప్ప కోస్తూ ఉంటే అది గీసుకుంటా ఉంది. చొక్కా వేసుకుంటే కొంచెం బాగుంటుంది, అంటే అవి గీసుకున్నా కానీ మంట ఉండదు అనమాట. నార్మల్గా ఇలా కోస్తే ఒళ్ళు కొంచెం మంటగానే ఉంటుంది, అంటే తెగుతూ ఉంటుంది చర్మానికి అది. అందుకనేసి అట్లా అయితే జరిగింది. మనం కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుంది. కానీ మధ్యలో నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల సరిగా వీడియోస్ అనేవి పెట్టలేకపోయాను. ఇప్పుడు డే బై డేను పెడుతూనే ఉంటున్నాను. మీరు కూడా నాకు ఏదో ఒక రోజు నేనంటే ఇది అని చెప్పి యూట్యూబ్లో నిలబడేలాగా నాకు కొంచెం సహాయం చేస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. అంటే అందరి సపోర్టు కనుక ఉన్నట్లయితే నేను కూడా మంచిగానే నాకు మంచి రోజు వచ్చింది అని ఏ రోజు చెప్తానో ఇలాగే. అంటే పదిహేడు సంవత్సరాలు ఆ అక్క వెయిట్ చేసి అంత సహనంతో ఉండి ఈరోజు మంచి రోజు ఇచ్చాడు దేవుడు. నేను అదే ఆశిస్తున్నా, యూట్యూబ్లో కూడా నాకు ఏదో ఒక రోజు మంచి రోజు వస్తుంది అని అన్నట్టుగా. ఇంకా అయిపోయిన తర్వాత ఈవినింగ్ వచ్చేసరికి అస్సలు గాలి చిన్నగా లేదండి. ఆ గాలి మీకు వినిపిస్తూ ఉంటుంది చూడండి కావాలంటే. ఎక్కువ అసలు శబ్దం చూపిస్తాను మీకు. అది చికెన్ తెస్తే అందులోనూ అన్నీ వేసేసి మంచిగా అంటే ఎండు పచ్చిమిర్చి, గరం మసాలా పౌడరు, ఉప్పు, కారం, పసుపు, మొత్తం ఆ పెరుగు కొంచెం వేసి బాగా మంచిగా అట్లా పెట్టేసాను అనమాట ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ వరకు. అంటే మంచిగా మ్యాగ్నెట్ చేసి పెట్టేశాను. గాలి అయితే విపరీతంగా వచ్చింది. ఇంకా సాయంత్రం అన్న పిల్లలకి చికెన్ పకోడీ లాగా చేసి పెడదామని చెప్పి వేసానండి. ఫస్ట్ పచ్చిమిర్చి పడింది, ఫట్టును పేలింది అదైతే. అది అలా పేలడం వల్ల చేతి మీద పడుతుంది. మా బుడ్డోడు చూడండి తాటికాయలు తెచ్చుకొని నాకు గజ్జలు ఊడిపోయినాయి, అవి తీసుకొని వాటితో పెట్టుకొని ఆడుకుంటా ఉన్నాడు. రసం పెట్టాను కొంచెం అందులోకి ఈ సండే అయితే. అక్కడ అక్క వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఫుడ్ చూపించలేదు నేను, ఎందుకులే అని చెప్పేసి అందరు తింటూ ఉంటే చుట్టాలలో వీడియో అది తీయడం బాగోదులే అనేసి మా ఇంటి దగ్గర అయితే ఇది చేశాను అనమాట. రసం పెట్టేసి చికెన్ డీప్ ఫ్రై లాగా చేసి పెట్టేసా. మా బుడ్డోడు ఆడుకుంటా ఉన్నాడు, వాడు ఇలాంటివి చేస్తూ ఉంటాడు. లైక్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్.